హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఢీ కొట్టుకున్న రెండు బస్సులు, ఆసుపత్రిలో నలభై మంది ప్రాణాలు గాల్లో. అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలుగు రాష్ట్రాల్లో రోడ్డు ప్రమాదాలు అంతు లేకుండా పోతుంది. రోజు ఎక్కడో ఒక చోట యాక్సిడెంట్లు అవుతూనే ఉన్నాయి. పదుల జన పదుల్లో జనాలు చనిపోతున్నారు. సేఫ్టీ రూల్స్ పట్టించుకోకపోవడం, మితిమీరిన వేగాలు ప్రమాదాలకు కారణంగా మారుతున్నాయి. అన్నమయ్య జిల్లా రాయపాడు సమీపంలో రోడ్డు ప్రమాదం జరిగింది. రెండు ప్రైవేటు బస్సులు కూడా ఢీకొన్నాయి. ఈ ఘటనలో ఇద్దరు మృతి చెందగా ఐదుగురు పరిస్థితి అయితే విషమంగా ఉంది. మరో నలభై మందికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను కోలార్, శ్రీనివాసపురం, మదనపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, ఏంటి అన్న పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. అయితే చనిపోయిన ఇద్దరి ఆత్మకు కూడా శాంతి కలగాలని కోరుకుంటూ, అలాగే గాయపడిన వాళ్ళందరూ కూడా త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.